Warangal జిల్లా దుగ్గొండి మండలం రంగాపురం గ్రామ సర్పంచ్ ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా కత్తెర గుర్తు బుర్రి రాంబాబు మాట్లాడుతూ మధిర గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకే అభివృద్ధి జరిగిందని, ఒకటి సీసీ రోడ్లు, డ్రైనేజీ, నీటి సమస్యతో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, పార్టీలకు అతీతంగా గ్రామ సేవలు చేస్తానని తెలియజేశారు.
జై రాంబాబు. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
బుర్రి రాంబాబు కాంగ్రెస్ తరఫున నిలబడుతున్నాను. నేను గుర్తు కామది కత్తెర గుర్తుంది.
గుర్తు.
కత్తెర గుర్తు వేసి గెలిపించాలని ప్రార్థన.
గ్రామ అభివృద్ధి కోసం.
గ్రామ అభివృద్ధి కోసం కష్టపడతానని, కరెక్ట్ పనులను రోడ్డు కానీ, పింఛన్లు కానీ, సైడ్ కాలువలు కానీ కృషి చేసి ఊరికి అందిస్తున్నానని.
మన సీఎం.
మన సీఎం గారు 35,000 ఇండ్లు ఇస్తున్నానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే కూడా చెప్పిండు, మాట ఇచ్చిండు మాకు కూడా.
నువ్వు గెలిచిన తర్వాత ఏమేం చేద్దాం అనుకుంటాను?
ఊరుకు సీసీ రోడ్లు కానీ, సైడ్ కాలువలు కానీ, పింఛన్లు కానీ, ఇంకా ఇండ్లు వస్తున్నాయి, అవి కూడా వాటికి కూడా కష్టపడి అందరికీ అందే విధంగా కష్టపడతానని చెప్తున్నాను.
సూపర్.
ఈ అడవి రంగాపురం గ్రామ మాజీ సర్పంచ్ నేను. నా పేరు గంజి నాగేశ్వరు. అదే నేను కాంగ్రెస్ పార్టీ తరఫున మాకు బుర్రి రాంబాబును మేము అభ్యర్థిగా నిలబెట్టాము. గ్రామ అభివృద్ధి కోసం మాకు మొన్న ఎమ్మెల్యే గారు మన సీఎం గారు తీసుకొచ్చాడు. మనం ప్రతి ఒక్కరికి మన ఊరు డెవలప్ చేయాలనేదే ఇప్పుడు 3500 ఇండ్లు ఇచ్చాడు. దాన్ని ఊరికి డెవలప్ కోసం ఇస్తానని మేము మాట ఇచ్చి ఆ ఓటర్లను ముందుకు తీసుకుపోతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనం డెవలప్ చేసినాం కాబట్టి, ఇదివరకు మేము చేసింది ఏంటంటే మా బావి చేసినాం, మేము సబ్ స్టేషన్ చేసినాం, సీసీ రోడ్లు చేసినాం, గ్రామ పంచాయతీ చేసినాం, ప్రతి ఒక్కటి డెవలప్ చేసినాం. ఇప్పుడు సుధా డెవలప్ చేయడానికి ప్రతి ఒక్కరి ఓటు అందరూ వేయాలని మేము ప్రతి ఒక్కటి, ఎందుకంటే రాంబాబుకు చెప్పినాం. ఎందుకంటే రాంబాబు సుధా మంచి వ్యక్తి. ఇప్పటి వరకు ఎవరితోని ఒక పంచాయతీ అనేది ఏది లేకుండా మంచి నైస్ పర్సన్ వ్యక్తి. అతనికి ఓటేస్తే ప్రతి ఒక్కరికి పింఛన్లు కానీ ఇండ్లు కానీ ప్రతిదీ ఆయన చేపించి అందరికీ న్యాయం చేస్తాడని మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా ఎమ్మెల్యే మా మాధవరెడ్డి తరఫున మేము అందరం మా గ్రామ ప్రజలం మేము ఓటు వేసి.